మీ పొలం ఎలా ఉందండి?
యూరియా లేక ఆకలితో ఉంది.
మరి దాని గురించి మీరు ఏం చేస్తున్నారు?
అదే ఒకప్పుడు బ్లాక్లో మందులు టికెట్లు కొనేటోళ్ళము, ఇప్పుడు యూరియా బస్తా కొనాల్సిన సిచ్యువేషన్ వచ్చింది, మార్పు వచ్చింది.
మరి ప్రభుత్వానికి దాని గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదే సినిమా టికెట్ల పైన పెట్టే కాన్సన్ట్రేషన్ ఏదో మా రైతుల పైన పెట్టుంటే బాగుండేదేమో.
అంటే ప్రభుత్వం రైతుల కంటే సినిమాల మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
అవును. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ప్రభాస్.
ఇప్పుడు ప్రభాస్ అన్నకు ఒక సినిమా రెమ్యునరేషన్ ఎంత ఉంటుంది?
ఒక 100 కోట్ల నుంచి 200 కోట్ల వరకు ఉంది.
అంటే మనము ఒక 2 అవర్స్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వాళ్ళకి మనం అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నప్పుడు, ఒక 6 నెలలు కష్టపడి మనం బతకడానికి తిండి పెట్టే వాళ్ళకి మనం ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నాం?
మరి ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం లేదు, జనాలకు కానీ ప్రభుత్వానికి కానీ ఒకటే చెప్పాలనుకుంటున్నా, రైతులను కష్టపెట్టకండి. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, దేశం బాగుంటేనే మనం బాగుంటాం. జై హింద్.